దేవీ నవరాత్రులు ప్రారంభమవుతుంది. సో మనకి అమ్మవారి పరిపూర్ణ కృపా కటాక్షాలు మనపై మన ఇంటిపై ఉండాలంటే, అమ్మవారి రక్షణ మనకి కలగాలంటే అమ్మవారిని సింపుల్గా ఖర్చు లేకుండా అతి శక్తివంతంగా, ఖర్చు తక్కువ కష్టం తక్కువ కానీ ఫలితం ఎక్కువ రావాలంటే ఎలా పూజించాలి సింపుల్ వేలో అనేది ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాం. అది కూడా కలశ రూపంలో. సో కలశం అనేది మనకి ఇంట్లో మన ఇంట్లో కలశం ఉందంటే సాక్షాత్తు అమ్మవారు మన ఇంటికి వచ్చినట్టే లెక్క. సో మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా అయితే పూజా మందిరం, ఇల్లు వాకిళ్ళన్నీ కూడా పరిశుభ్రం చేసుకోండి. ఈ పూజా విధానాన్ని మీరు ఐదు రోజులు కానీ లేదంటే కంప్లీట్గా తొమ్మిది రోజులు చేసుకున్నట్లయితే, అంటే ఆడవాళ్ళకి ఎలాంటి అడ్డంకులు రాకుండా ఉన్నట్లయితే అలా మీరు తొమ్మిది రోజులు చేసుకున్నట్లయితే అత్యంత శక్తి, అమ్మవారి శక్తి, అమ్మవారి ఆవాహన అనేది మన శరీరానికి కూడా ప్రాప్తిస్తుంది. మనలో కూడా ఆ దైవత్వం అనేది కలిసి వస్తుంది. అంతటి శక్తి అనేది ఈ రోజుల్లో ఉంది. ఎందుకంటే ఇది సంవత్సరానికంతా బ్రాహ్మీయ ముహూర్తం మనకి ఈ మాసం అనేది, ఆశ్వీజ మాసం అనేది. ఇప్పుడు చేసే పూజలు మనం బ్రాహ్మీయ ముహూర్తంలో పూజ చేస్తే బ్రహ్మాండమైన ఫలితం కలుగుతుంది అని చెప్తూ ఉంటాం కదా, అలాంటి ఫలితం ఈ పూజలో రాబోతుంది. సో అది మీరు అఖండ దీపారాధనలాగా చేసుకోవచ్చు, లేదంటే అఖండ దీపారాధన చెయ్యకపోయినా అంతటి ఫలితం వచ్చేలాగా ఇక్కడ మనం మనసు అమ్మవారి పైన లగ్నం చేసి ఒక మంత్రాలతోనే మనం అంతటి శక్తిని అనేది పొందవచ్చు. అంటే ఉదయం సాయంత్రం నార్మల్గా మీరు నిత్య పూజ ఎలా చేస్తారో అలాగే కూడా చేసుకొని పూజ చేసుకోవచ్చు. ఇక మీదట మీకు తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు చేసే వాళ్ళ కోసం స్పెషల్గా వీడియోలు, ఆ రోజు ఏ రంగు వస్త్రం అమ్మవారికి అలంకరణ చేయాలి, పూజా విధానం ఏంటి, మంత్రం ఏంటి, ప్రసాదం ఏం పెట్టాలి అనేది కూడా స్పెషల్గా ప్రతిరోజు తొమ్మిది రోజులు ఉంది. వీడియోస్ మిస్ కాకుండా చూడడానికి ట్రై చేయండి, ఓకేనా? సో ఇప్పుడైతే ఈరోజు మొదటి రోజు ప్రారంభోత్సవం ఎలా చేయాలి అమ్మవారికి సింపుల్గా కూడా అనేది ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. పూజా మందిరం అంతా క్లీన్ చేసుకొని అమ్మవారి ఫోటో, దుర్గామాత ఫోటో కానీ లలితాదేవి ఫోటో ఉన్నట్లయితే వాటిని సిద్ధం చేసుకొని పూజా మందిరంలోనే చేసుకోండి, పవిత్రంగా సింపుల్గానే చేసుకోండి. అక్కడ అమ్మవారి ఫోటో స్థాపన చేసే చోట ఒక ఎల్లో కలర్ వస్త్రాన్ని కానీ ఎరుపు రంగు వస్త్రాన్ని కానీ స్థాపన అంటే ఏర్పాటు చేసుకోండి మంటపాన్ని. సో దానిపైన కొద్దిగా పసుపు కుంకుమ కొద్దిగా బియ్యాన్ని అక్కడ వేసి దానిపైన ఫోటో ఉంచి స్థాపన చేయండి. తర్వాత అమ్మ ఫోటో ముందు భాగంలో ఒక కలశాన్ని, ఎవరెవరు వరలక్ష్మి వ్రతం జరుపుకుంటారో వాళ్ళందరూ కూడా చక్కగా కలశ స్థాపన చేసుకోవచ్చు. ఏ పూజలో అయినా కూడా పూర్ణ ఫలితం కావాలంటే పూర్ణ కలశం అనేది తప్పనిసరి. పూజా విధానంలో మనకి పరిహారం ఇది. సో సింపుల్గానే చేసుకోండి. మనం ఇక్కడ కలశ స్థాపన వెండి కానీ రాగి కానీ లేదంటే మట్టి పాత్రలో కూడా కలశాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. అందులో శుద్ధ జలాల్ని పోయండి. అలాగే గంగా జలం మనం పవిత్రంగా నదుల దగ్గరికి వెళ్ళినప్పుడు జలాలు తెచ్చుకున్నట్లయితే అలాంటి వాటర్ మీ దగ్గర ఉన్నట్లయితే ఆ జలాల్ని కూడా కలశంలో కొద్దిగా పోయండి. ఉప్పు, కుంకుమ, అక్షతలు, ఒక్క తులసి దళాన్ని కూడా అందులో వేయండి. అలాగే ఒక రూపాయి బిల్ల కానీ లేదంటే మీ దగ్గర వెండి కానీ బంగారు కానీ నాణ్యాలు ఉన్నట్లయితే అలాంటి వాటిని కూడా ఒక్కటి ఆ కలశంలోకి వేయొచ్చు. తర్వాత తమలపాకులతో కానీ లేదంటే మామిడి ఆకులతో కానీ పక్కన పిక్లో చూస్తున్నారు కదా, అలా మనం సింపుల్గానే కలశ స్థాపన అనేది ఏర్పాటు చేసుకోవచ్చు. మీరు సింపుల్గానే అద్భుతంగా మీరు అమ్మవారిని అలంకరణ చేసిన విజువలైజేషన్తో మనం అమ్మవారిని అపురూపంగా పూజ చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది సో తొమ్మిది రవిక వస్త్రాలని తెచ్చుకోండి, మనకు తక్కువ కాస్ట్లోనే దొరుకుతాయి కదా. తర్వాత పూజ కంప్లీట్ అయిన తర్వాత ఈ తొమ్మిది రవిక వస్త్రాలని మీరే కుట్టుకొని మీరే వేసుకునేలాగా ఏర్పాటు చేసుకోండి. దాన్ని ఎవరికి ఇవ్వకండి. ఇది మనం ఒక పవిత్రమైన సమయంలో ఒక అద్భుతమైన సంకల్పంతో పూజ చేసుకుంటున్నాం కాబట్టి అలాంటివి తెచ్చి ఉంచుకోండి. అలా ఎలా ఏ రోజు అనేది మీకు ఎప్పటికప్పుడు వీడియోస్ అనేది వస్తూ ఉంటుంది. సో మొదటి రోజుగా అమ్మవారికి ఇక మొదటి రోజు అమ్మవారిని బాలా త్రిపుర సుందరి రూపంలో పూజిస్తాము. వస్త్రం తెలుపు రంగు, నైవేద్యాలు పాల పాయసం, మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం బాలా త్రిపుర సుందరై నమః అనే మంత్రాన్ని జపం చేస్తూ నూట ఎనిమిది పుష్పాలతో కానీ అక్షతలతో కానీ అమ్మవారిని పూజించినట్లయితే చాలా చాలా శుభప్రదం. ఇక పర ఈ పూజ వల్ల కలిసి వచ్చే పరమార్థం ఏంటంటే ఈ పూజ చేసిన వారికి విద్యా అభివృద్ధి, కొత్త శక్తి, నిర్దోషమైన జీవితం, కుటుంబంలో శాంతి కలుగుతాయని శాస్త్రం చెబుతోంది. కోరిక కోరుకుంటూ అమ్మవారిని సంకల్పం చేస్తూ అమ్మవారిని ఆవాహనం ఆ కలశంలోకి పలకాలి. ఓకేనా? సో ఈ తొమ్మిది రోజులు కూడా ఇంట్లో ఎలాంటి గొడవలు కానీ ఎలాంటి అశాంతి కానీ ఆఖరికి దుఃఖం కూడా ఉండకూడదు. మనకి విపరీతమైన కష్టాల్లో ఉన్నా కూడా మనం దుఃఖానికి వెళ్ళిపోకూడదు. అంటే అప్పుడు మనం భక్తి నుంచి అటువైపు వెళ్ళిపోతున్నాం అనేది ఇక్కడ అర్థం. మనస్ఫూర్తిగా స్వచ్ఛమైన భక్తితో పూజ చేసుకోండి, అద్భుతమైన ఫలితం అనేది కలుగుతుంది. గొడవలు జరిగేలాంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా మీరు మౌనంగా ఉండిపోతే ఎలాంటి గొడవలు కూడా జరగదు. ఇక చాలా చోట్ల అమ్మవారిని శైలపుత్రిగా అంటే శివుని భార్యగా పూజిస్తారు. సో ఇలా పూజించే వాళ్ళందరూ కూడా వస్త్రం వాళ్ళు కూడా తెలుపు రంగే వేయాలి. నైవేద్యం పాలు, బెల్లం, పెరుగు భక్ష్యాలు అనేది అమ్మవారికి సమర్పణ చేస్తారు. వీళ్ళు మంత్రం ఏది చెప్పాలంటే ఓం శైలపుత్రై నమః.
అనే మంత్రంతో అమ్మవారిని పూజిస్తారు. ఇక్కడ అమ్మవారిని శాంతి, కుటుంబ శాంతి కోసం పూజించాలి. అలాగే మీ ఏరియాలో ఏ రూపంలో పూజిస్తారో తప్పకుండా కామెంట్స్లో పెట్టండి. సో ప్రతిరోజు లలితా సహస్రనామాలు చదువుతూ కుంకుమార్చన చేసినట్లయితే చాలా చాలా శక్తిమయం. సో మీకు అలా కుదరదు, కావడం లేదు, మాకు చదవడం రావడం లేదు అనుకున్న వాళ్ళు ఓం దుర్గాయై నమః అంటూ నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు కూడా మనం మంత్రజపం చేసిన ఈ ఒక్క మంత్రంలోనే అమోఘమైన శక్తి, అమోఘమైన ఆశీర్వాదం అనేది మనకి లభిస్తుంది. అందులో సందేహమే లేదు. పాటించవలసిన నియమాలు: శాకాహారాన్నే భుజించాలి. అమ్మవారికి ప్రతిరోజు నైవేద్యం మీ శక్తి కొద్దీ పాలు, పండు లేదా అన్నప్రసాదం అనేది ప్రతిరోజు అమ్మవారికి నివేదన చేస్తే చాలా ప్రీతికరం. ఎందుకంటే అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానించాం కదా, ఈ తొమ్మిది రోజులు మా ఇంట్లో నివాసం ఉండి మమ్మల్ని కాపాడాలి అనే సంకల్పంతో అమ్మవారిని ఆహ్వానించాం కాబట్టి ఏ పూజలోనైనా మనకి పరిపూర్ణమైన ఫలితం కలగాలి అంటే నియమాలు అనేది ఖచ్చితంగా పాటించాలి. మీరు అది కేవలం మూడు రోజులు చేసినా, ఐదు రోజులు చేసినా లేదా తొమ్మిది రోజులు చేసినా నియమాలు ఒక్కటిగానే ఉంటుంది. తొమ్మిది రోజులు నాన్ వెజ్ తినకూడదు, తొమ్మిది రోజులు బ్రహ్మచర్యం పాటించాలి. మెయిన్ నియమం. ప్రతిరోజు అమ్మవారికి పూజ, మంత్రం, అలాగే నైవేద్యం, వస్త్రం ఏం సమర్పించాలనేది ప్రతిరోజు కూడా వీడియోస్ వస్తుంది. వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. సో ఇదండి ఈ రోజుటి వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. సో అందరికీ కూడా దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. అమ్మవారి పరిపూర్ణ కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై దుర్గా భవాని.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.